హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చికెన్ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. అర కేజీ చికెన్, 5 టమోటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అన్నీ సన్నగా తరుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని డేషా తీసుకోవాలి. దాంట్లో నేను 3 గంటలు నూనె వేసుకున్నాను ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇదిగోండి, పెద్ద ఉల్లిపాయలు బాగా దోరగా ఎంచుకోవాలి, బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఎంచుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మా ఇంట్లో మా పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ కర్రీ ఫ్రెండ్స్. మా చిన్న పాప బాగా తింటుందండి చికెన్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం. ఆ పాప కోసం బాగా ఎప్పుడు మేము డైలీ వారంలో 3 సార్లు తీసుకొస్తూనే ఉంటాం ఫ్రెండ్స్ ఆ పాప కోసం. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఇది కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇదిగోండి, అర స్పూన్ మేము పసుపు వేసుకున్నాము. ఇదిగోండి, చికెన్ ముక్కలు నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకున్నాం ఫ్రెండ్స్. 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. చక్కగా ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి నీట్గా ఇనికిపోయేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. చక్కగా ఉడకనియ్యాలి చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్లో. ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మనం కాసేపు బాగా మగ్గనివ్వాలి కర్రీని. ఇదిగోండి, వాటర్ అంతా ఇనికిపోవాలి.
ఇదిగోండి పచ్చిమిరకాయలు వేసుకున్నాం మేము. ఇప్పుడు టమోటాలు ఫ్రెండ్స్, సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు వేసుకున్నాం. మొత్తం ఒకసారి కలుపుకోవాలి మొత్తం. కాస్త వాటర్ పోసుకొని 2 స్పూన్లు కారం తీసుకున్నాం ఫ్రెండ్స్ మేము. మీకు ఎక్కువ కారం కావాలంటే తీసుకోండి, తక్కువ కావాలంటే తీసుకోండి. కొంచెం ఎక్కువే కారం తింటాం కాబట్టి ఎక్కువే తీసుకున్నాం. కొంచెం బాగా కలపాలి. తగిన మోతాదులో ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇదిగోండి తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను, కొంచెం 2 స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్ ధనియాల పొడి. లాస్ట్లో కొత్తిమీర మనం వేసేసుకుంటే కూర అయిపోద్ది ఫ్రెండ్స్. ఎంతో tasty tasty curry friends, chicken curry. మా పాప నా పక్కనే ఉంది ఫ్రెండ్స్, ఎప్పుడైపోయిద్దా కూర అని వెయిట్ చేస్తూ ఉంది. చక్కగా కదుపుకున్న తర్వాత అదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది. మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది ఫ్రెండ్స్, నాకు ఒక ముక్కి ముక్కి అని. అదిగోండి మా పాపకి టేస్ట్ చేపిస్తున్నాను, ఎలా ఉందో మా పాపే చెప్తుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉందంట, చాలా చాలా బాగుందంట. అదిగోండి వేడి వేడిదే తింటుంది తను. ఎంతమందికి చికెన్ కర్రీ ఇలా తింటము, ఇలా చేయటము ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Bye friends, bye bye.